విధంగా బీకోడలు కూడా పెద్ద లైను వ్యవసాయ మోటార్లకు వచ్చే లైన్లు ఇళ్ల మీద అడ్డంగా తీసుకొచ్చినారు కాబట్టి ఆ లైన్లను కూడా తొలగించాలా. తొలగించి అక్కడ ఉండే వాళ్ళకు ఇల్లు కట్టించడానికి చాలా ప్రమాదం ఉంది. ఆ యొక్క లైన్లు తొలగించాలని కోరుకుంటున్నాం. అదేవిధంగా ఏ కోడల్లో ఇన్ని ఏళ్ళ నుండి చెప్పుకుంటూ వస్తున్నాము. ఆ నాయకుడు వచ్చి మా శిల్పా చక్రపారెడ్డి గారు వచ్చి మేము ఆ రోడ్డు ఇస్తాం, మీరు పెద్ద పెద్దగా చెప్పినాడు. ఆ ఎమ్మెల్యే కూడా పట్టించుకోలేదు. పెట్రోల్ బంక్ కానుంటి బీ కోడూరు వరకు రోడ్డు వేయాలి. ఇప్పుడు వ్యవసాయ పనులు ఉన్నాయి, ఒడ్లు కోతలు వస్తున్నాయి, మొక్కల్లో గుంతలు ఉన్నాయి, రైతులకు చాలా ఇబ్బందికరంగా ఉంది. అవి కూడా వెంటనే పరిష్కరించాలా. అట్లా ఎన్నో ఎంతో మంది కేరళలో దళితులకు వెనకబడిన కులాలకు పది లక్షల బిల్డింగ్లకు ఇస్తున్నాడు. కానీ మన రాష్ట్రంలో కూడా అదే విధంగా ఇవ్వాలని మేము డిమాండ్ చేస్తున్నాం. మన రాష్ట్రంలో మన నాయకులు చెప్పినట్టు కూడా ఎలాంటివి ఇవ్వడం లేదు, అన్ని వెనక్కి వెనక్కే పోతున్నారు. జగన్ ఇచ్చిన కాలనీలో యాన్నో ఒక ఒక లింగాపురం గ్రామంలో, పెదదేవలాపురం గ్రామంలో మాత్రమే బిల్డింగ్లు ఉన్నాయి. కానీ ఎక్కడెక్కడ ఊరికి కిలోమీటర్ అర్ధ కిలోమీటర్ దూరం ఇచ్చినారు. అక్కడ పోయి ఎవరన్నా వేసుకునే పరిస్థితి ఉందా? బీ కోడలు అయితే ఊరికి ఊరికి ఒక దగ్గర కిలోమీటర్ ఉంది. ఏ కోడలు అయితే శ్మశానములు ఇచ్చినారు, అక్కడ పోయి కాపురం చేసే పరిస్థితి లేదు వాళ్ళకు. అదేవిధంగా కనవకాళ్ళ కూడా పట్టాలు ఇచ్చినారు కానీ భూములు చూపించడం లేదు వాళ్ళకు, స్థలాలు లేవు వాళ్ళకు. వాళ్ళ పరిస్థితి ఏమి? రేపు అర్జీ పెట్టుకుంటే మాకు మీకు పట్టాలు ఇచ్చినారు కదా, కంప్యూటర్ ఆన్లైన్ వస్తుంది. కాబట్టి ఏదేమైనా ప్రభుత్వం ఇలాంటి వల్ల తీసుకుని ఆల్రెడీ ఇప్పుడే సర్వే చేస్తున్నారు. మీకు టీవీ ఉందా, బైక్ ఉందా, మీకు ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉన్నారు అని మాకు బీకోడలో సమా తిరిగినప్పుడు సమాచారం అందింది. కాబట్టి పేదవాళ్ళు ఒక్కొక్క ఇంట్లో ఇద్దరు ముగ్గురు కొడుకులు ఉన్నారు. ఎప్పుడో యాభై ఏళ్ళ కిందట ఇచ్చిన ఇళ్ల స్థలాలు ఇంతవరకు లేవు, ఏ కోడలు కానీ బీకోడ మండలంలో లేవు. కాబట్టి ఏదేమైనా కానీ పేద ప్రజలకు అందరికీ ఇళ్ల స్థలాలు ఇవ్వాలా, ఆరు లక్షల రూపాయలు బిల్డింగ్స్ ఇవ్వాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన అధ్యక్షులకు ధన్యవాదాలు.
సోదర సోదరి మల్లారా, మన మండలంలో ఉన్న ప్రధాన సమస్యలను మన తహసీల్దార్ మేడం గారికి మీ అందరి తరఫున చదివి వినిపిస్తాను.
ఇట్రా మా కాడికి రా నువ్వు కూడా.
అక్కడ అన్ని వెళ్ళిపోతారు.
మేడం, ప్రధానంగా ఈ మండలంలో సిపిఎం పార్టీగా పది నుండి పద్దెనిమిది వరకు జన చైతన్య యాత్రలు నిర్వహించాం. దాదాపు అన్ని గ్రామాల్లో ఇంటింటికి వెళ్ళి కాలినడకన ప్రజల సమస్యలు, ప్రజల కష్టాలు తెలుసుకోవడం జరిగింది. అందులో ప్రధానంగా ఇళ్ల స్థలాలు చాలా ఇబ్బందులు పడుతున్నారు. మరి ప్రభుత్వమే మూడు సెంట్ల ఇళ్ల స్థలాలు ఇస్తామని ప్రకటించింది. అయితే ఇప్పటికీ ఇరుకైన ఇళ్లలో కుమారులు పెళ్లిళ్ళు చేసుకుని ఒకే ఇంట్లో కాపురాలు చేస్తున్నారు. ఇప్పటికీ ప్రభుత్వం తొమ్మిది నెలలు తొమ్మిది మాసాలైనా ఇళ్ల స్థలాలకు సంబంధించి మన మండలంలో ప్రస్తావన లేదు. కాబట్టి ప్రభుత్వం ప్రకటించిన మూడు సెంట్ల ఇళ్ల స్థలం ఇవ్వాలి. మరి అధికారంలో రాకముందు ప్రభుత్వం దాదాపు ఐదు లక్షలు ఇస్తామని ప్రకటించారు. ఇప్పుడు అధికారంలో వచ్చిన తర్వాత మేము రెండు లక్షల యాభై వేలు ఇస్తామంటున్నారు, మేము కట్టలేమని చెప్తున్నారు. కాబట్టి పేదవానికి ఇల్లు నిర్మించాలంటే ఐదు లక్షల రూపాయలు ఇవ్వాలి. ఆ విధంగా ప్రభుత్వం వాగ్దానాన్ని అమలు చేయాలని కోరుతున్నాం.
ప్రధానంగా ఏ కోడుల్లో దాదాపు ముప్పై నలభై సంవత్సరాల కిందట ఇళ్ల స్థలాలు ఇచ్చినారు. మళ్ళీ గత ప్రభుత్వంలో పనికిరాని స్థలం శ్మశానం దగ్గర ఇచ్చారు, అది నిరుపయోగంగా మారింది. ఎవరు పోయి అక్కడ సంసారం చేసే పరిస్థితి లేదు. మరి ముప్పై ఏళ్ళు నలభై ఏళ్ళ నుంచి పేదలు ఒకే ఇంటిలో కాపురాలు చేస్తున్నారు. ప్రభుత్వం ఏమో అన్ని రకాల సమస్యలు మేము పరిష్కరిస్తామని హామీ ఇస్తున్నారు. కాబట్టి ఏ కోడూరులో సంబంధించి వెంటనే ఇళ్ల స్థలాలు, మరి ప్రభుత్వం ఇళ్ల స్థలమా దేవాలయ భూమే గతంలో కొన్నారు, కొనుగోలు చేసి కూడా మళ్ళీ దాన్ని కోర్టుకేసి అక్కడ ఇళ్ల స్థలాలు రాకుండా చేసినారు. కాబట్టి ఇప్పటికైనా అధికారులు ఇళ్ల స్థలాలు కోర్టులోనే ప్రకటించాలి. అదేవిధంగా పార్నపల్లె, సింగవరం, ఈర్నపాడు తదితర గ్రామాల్లో పూర్తిగా ఇబ్బందులు ఉన్నాయి. కాబట్టి వెంటనే ఇళ్ల స్థలాలు ఇవ్వాలి. అదేవిధంగా ఇప్పుడు మన దేశం స్వాతంత్రం వచ్చి డెబ్బై ఎనిమిది సంవత్సరాలైనా ఇప్పటికే ఎస్సీలకు శ్మశాన స్థలం లేదు. పీకోడులో నంద్యాల నుంచి మరి పోయే దారిలో రోడ్డు పక్కన చిన్న మూల ఉంటే ఆ మూలలో కూర్చోవడం జరుగుతుంది. సంతజూటూరులో లేదు, బీసీపాలెంలో లేదు. ఈ విధంగా దళితులకు ఇప్పుడు కూడా శ్మశాన స్థలాలు లేవు. అదేవిధంగా
మల్లికార్జున ఫోటోలు ఏవి?
అదేవిధంగా దళితులు పీకోడుల్లో ఇళ్ల పైన వ్యవసాయ మోటార్ల మీద అవి లైన్ తీసుకుపోయినారు. వాళ్ళు ఏదైనా బిల్డింగ్ కట్టించుకోవాలంటే తీవ్రమైన ఇబ్బంది ఉంది. కాబట్టి వాళ్ళు ఆ లైన్ మార్చడానికి ప్రయత్నం చేయాలి. అదేవిధంగా
మేడం చెప్పండి వివరంగా.
రాసిన మేడం వాళ్ళు చెప్పాలి కదా. కాబట్టి దాదాపు
హలో.
ఈర్నపాడు డ్రైనేజ్ సమస్య, ఇళ్ల సమస్య, ఇట్లా అనేక రకాల సమస్యలు ఉన్నాయి మేడం. ఇప్పటికీ ప్రభుత్వము గత ప్రభుత్వంలో అనేక ఇళ్ల స్థలాలు ఇచ్చినారు, అవి నిరుపయోగంగా మారినాయి, పనికిరాని స్థలాలు ఇచ్చినారు.
నేను మీటింగ్ కాడ ఉన్నా.
ఈ ప్రభుత్వం మూడు సెంట్ల స్థలం ఇస్తామంటున్నారు.
వచ్చినాడు.
కాబట్టి వెంటనే మాకు ఇళ్ల స్థలాలు చూపాలి. కాబట్టి ఇళ్ల స్థలాలు చూపకపోతే భవిష్యత్తులో మరింత పేద ప్రజలను ఐక్యం చేస్తాం. ఆఫీసును ఈ మండలాన్ని దిగ్బంధం చేసే అవసరం వస్తుంది.
ఏంది?
కాబట్టి వెంటనే మేము ఇచ్చిన అర్జీలను విఆర్ఓ ద్వారా ఎంక్వైరీ చేయాలి.
అన్నీ ఒకటేలే.
ఎక్కడైతే ఇళ్ల స్థలాలు లేవో ఇళ్ల స్థలాలు ప్రభుత్వ స్థలమా లేకపోతే దేవుని మాన్య భూములా ఏ ఉందా ఆ ఇళ్ల స్థలాలను సేకరించి అక్కడ ఇల్లు ఇవ్వాలి. ఇవ్వకపోతే గిన ఎక్కడైతే ప్రభుత్వ భూములు ఉన్నాయో ఆ దాంట్లో మేము పోయి గుడిసెలు వేసుకుంటాం, గుడిసెలు వేసుకుని జీవనం చేస్తాం. కాబట్టి మీకు అధికారిగా మేము ఈ మండలంలోని ప్రజా సమస్యలను సిపిఎం పార్టీగా చేస్తున్నాం. ఈ సమస్యలు వెంటనే పరిష్కరించవలసిందిగా పార్టీ సిపిఎం పార్టీ తరఫున ప్రజా తరఫున మీకు విజ్ఞప్తి చేస్తున్నాం.
వ్యవసాయ బిల్డింగ్ కట్టడానికి చాలా ఇబ్బంది ఉంది.
అంతేకాకుండా ఒకే కుటుంబంలో గుడిసెలు వేసుకున్నారు. ముగ్గురు నలుగురు.